Hi friends, welcome back to our channel. మనం బల్లిశాస్త్రం గురించి తెలుసుకున్నాం. ఇంతకుముందు వీడియోలో స్త్రీలకు సంబంధించిన శుభాలు అశుభాలు అంటే బల్లి పట్టడం వల్ల ఏం జరుగుతాయి అనే విషయాల్ని మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ఎవరైనా ఆ వీడియో చూడకుంటే చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. తల మీద కలహము, బ్రహ్మరంధ్రమున మృత్యువు, ముఖము ధనలాభము, ఎడమ కన్ను శుభము, కుడి కన్ను అపజయము, నుదురు బంధు సన్యాసము, కుడి చెవి దుఃఖము, ఎడమ చెవి లాభము, పై పెదవి కలహము, క్రింది పెదవి ధనలాభము, రెండో పెదవులపై మృత్యువు, నోటి యందు రోగప్రాప్తి, ఎడమ మూపు జయము, ఎడమ మూపు జయము, కుడి మూపు రాజభయం, చేతియందు ధన నష్టము, మణికట్టునందు అలంకార ప్రాప్తి, మోచేయి ధనహాని, వ్రేళ్లపై స్నేహితుల రాక, కుడి భుజము కష్టము, ఎడమ భుజము అగౌరవము, తొడలపై వస్త్రనాశనము, మీసములపై కష్టము, పాదములు కష్టము, పాదముల వెనుక ప్రయాణము, కాలివ్రేళ్ళు రోగపీడ. ఇవి పురుషులకు సంబంధించినవి. బల్లి క్రింద నుండి పైకి ప్రాకి వెంటనే దిగినట్లయితే మంచిది. తల మీద నుండి క్రిందకి దిగితే హాని కలుగుతుందని పురాణ శాస్త్రాలు తెలుపుతున్నాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.